పిఠాపురంలో ఆవిర్భావ దినోత్సవ సభ 12వ సంవత్సరం ఇది. 12 సంవత్సరాలు అయింది ఆయన పార్టీ పెట్టి. సో సక్సెస్ తర్వాత పెడుతున్నటువంటి మొదటి సభ. ఎంతోమంది కొన్ని లక్షల, 25 లక్షలు, 30 లక్షల మంది ఎస్టిమేషన్ అంట. అక్కడ పిఠాపురం మొత్తం అసలు రీసౌండ్ వస్తుంది. కానీ ఇటు చూస్తే వైసీపీ వాళ్ళు ఏమో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వేశారు, ప్రజల డబ్బును వృధా చేస్తున్నాడు, ఇటు మహిళల మీద దాడి జరిగినా సత్రాలు కూర్చేసినా ఆయనకి విలాసాలు కావాలి, ప్రజల డబ్బుతో హెలికాప్టర్ పెట్టుకొని తిరుగుతున్నాడు, ఎగురుతున్నాడు అని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి అన్న మీటింగ్లు పెట్టి మళ్ళీ ఆయన హెలికాప్టర్లో దిగి ఆయన విదేశాలకు వెళ్ళి ఆయన ఎన్నో అక్రమాలు చేసినా ఎన్నో ఉన్నాయి. లడ్డు కల్తీలో కానీ ఇటువంటి ఎన్నో చేసిండు కదా ఆయన. ఈరోజు సభ పెట్టుకుంటుంటే వీళ్ళకు గజ్జలు వణుకుతున్నట్లున్నాయి. నిజంగా చెప్తున్నా. అంటే గజ్జలు వణికి నువ్వేవో పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతున్నావు అంటే పార్టీ వాళ్ళకి గజ్జలు వణుకుతున్నాయి, ఇటు ముఖ్యమంత్రి గారి గిట ఆ గుండె ఆగలేకపోతుంది. ఆ సభ చూస్తే ఆయనకు ఇంత పెద్ద సభ నా జీవితంలో గిట ఒకసారి పెట్టలే కదా అనిపిస్తుంది ఆ పార్టీ వాళ్ళకి, జగనన్నకి. సో గజ్జలు గజ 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 వణుకుతున్నాయి. సో ఇప్పుడు వస్తుండు, ఒక గంటలో అన్న వస్తుండు. ఇప్పుడు బయలుదేరి ఆయన స్పీచ్ వింటే జగనన్నకి గుండె గజ్జలు వణుకబోతున్నాయి కింది నుంచి పై దాకా ఆ పార్టీ వాళ్ళకి అండ్ జగనన్నకి గజ్జలు గజ్జలు ఇట్లా వణుకుతుంటాయి ఆ పార్టీ వాళ్ళకి. సో అది
సో ఖచ్చితంగా ఈరోజు సభ అనేది ఒక హిస్టారికల్ సభ కాబోతుంది, చరిత్రలో నిలిచిపోయే సభ కాబోతుంది.
100% చరిత్రలో నిలిచిపోయే సభ ఇది, మా పవన్ కళ్యాణ్ అన్న సభ. సో భారీ ఎత్తున ఇంత పెద్ద సభ నా జీవితంలో జగనన్న చూసిండడు, జగనన్న పార్టీ గిట చూసిండదు. సో గజ్జలు ఇట్లా వణుకుతుంటాయి పార్టీ నాయకులకి, ముఖ్యమంత్రి గారికి వణికిపోతుంటది. సో ఇప్పుడే చాలా ఏం మాట్లాడినో తెలియలేక వణుకుతుండు. మరి ఏసీలో ఉన్నాడా లేకపోతే మళ్ళీ అటు వెళ్ళిండా, వేరే రాష్ట్రానికి వెళ్తాడు కదా. అంటే మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి ఉండడు, ఎందుకంటే మన రాష్ట్రంలో మన ప్రజలు కావాలనుకునే ముఖ్యమంత్రి కాడు ఈ జగన్మోహన్ రెడ్డి. సో మళ్ళీ ఇక్కడే ఉన్నాడా లేకపోతే అక్కడుండి లైవ్లో చూస్తుండా, ఎక్కడున్నా సరే కానీ జగనన్న చూస్తే మాత్రం గజ్జలు అయితే వణుకుతాయి జగనన్నకి, అదైతే రాసి పెట్టుకుని అందులో డౌట్ లేదు.